నమస్తే, welcome to T V triple nine news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
పాల్వంచ కేటీపీఎస్ ఐఎన్టీయూసీ ఆఫీసులో భద్రాద్రి జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షులు ఎంఏ జలీల్ అధ్యక్షతన మణుగూరు, కొత్తగూడెం కార్పొరేటర్ ఇల్లందులో సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల్లో ఐఎన్టీయూసీ విజయం సాధించినందుకు నాలుగు ఏరియాల ఐఎన్టీయూసీ నాయకులకు ఘనంగా సన్మానం చేయడం జరిగింది. ఐఎన్టీయూసీ జనరల్ సెక్రటరీ త్యాగరాజు మరియు మణుగూరు జాన్ మరియు కొత్తగూడెం ఆల్బర్ట్ మరియు Yellandu I N T U C central deputy general secretary S D Mahaboob కి శాలువాతో ఘనంగా సన్మానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా I N T U C central deputy general secretary S D Mahaboob మాట్లాడుతూ, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సూచనల మేరకు ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆధ్వర్యంలో ఎనలేని కృషి చేసి ఐఎన్టీయూసీని గెలిపించిన ప్రతి ఒక్క నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా తన యొక్క కృషిని గుర్తించి ఘన సన్మానం చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసిన I N T U C central deputy general secretary S D Mahmood.
పదో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఏడు గంటలకు పాల్వంచ కేటీపీఎస్ ఐఎన్టీయూసీ ఆఫీసులో మన భద్రాద్రి జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షులు ఎంఏ జలీల్ గారి అధ్యక్షతన మరియు మిట్టపల్లి సాంబయ్య మరియు sponge iron factory sponge iron N M D C Ramdas గారు మరియు మన హెవీ వాటర్ ప్లాంట్ రమేష్ గారు, కేటీపీఎస్ జనరల్ సెక్రటరీ మజీద్ గారు, వీ వీరి ఆధ్వర్యంలో మన ఎల్ల ఈ భద్రాద్రి జిల్లాలో నాలుగు ఏరియాలో ఐఎన్టీయూసీ గెలిచినందుకు పొంగులేటి గారికి కృతజ్ఞతలు చెప్పి, మరియు ఎల్లందు ప్రత్యేకంగా ఎల్లందులో కోరం కనకయ్య గారు పట్టుదల, కృషి, ఆయన చేసిన సేవకు మేము ఐఎన్టీయూసీ కాంగ్రెస్ పార్టీ రుణపడి ఉన్నాం. కోరం కనకయ్య గారి గెలుపు, ఆయన ఇచ్చిన గెలుపునే మేము స్వీకరించి ఆయనకు చేదోడు వాదోడుగా కనకయ్య గారికి ఉంటామని, అదేవిధంగా ఎల్లందులో జగన్నాథం గారు, కోటిరెడ్డి గారు, మన అన్వర్ గారు మరియు బోలా కుమార్ సింగ్ గారు, కుర్తి సీను గారు, ఇటు కేఓసి రామారావు గారు, ఎస్ఎన్పిసి యాదగిరి గారు, మోయిన్ గారు, సిఎస్పి మహబూబు కుమార్, సమ్మయ్య, ముఖేష్ గారు మరియు ఎస్ఎన్పిసి సివిల్ అన్ని department mining staff, supervisor, technical, ఇటు క్లరికల్, మహిళా కార్మికులు, అధికారులు, ట్రేడ్స్మెన్ అందరూ INTUC గెలుపునకు ఎనలేని కృషి చేసినారు. మైనింగ్ స్టాఫ్ మరీ మరీ INTUC తరఫున వాళ్లకు కృతజ్ఞత చెప్తున్నాం. వీరందరి కృషి వల్ల, వీళ్ళందరి పట్టుదలతో సమిష్టిగా మా జగన్నాథం గారి నాయకత్వంలో మేమందరం, కోరం కనకయ్య గారి నాయకత్వం, జగన్నాథ్ గారి జగన్నాథ్ నాయకత్వంలో మేమందరం ఐఎన్టీయూసీని గెలిపేయడం జరిగింది. కోరం కనకయ్య గారి నాయకత్వంలో పొంగులేటి గారి కృషి అండ, ఆయన పట్టుదల మంత్రి గారు మనకు గెలిపించినందుకు రేపు ఎల్లందును కూడా పూర్వవైభవం తీసుకురావాలని, పూసపల్లి మైన్స్, గుండాల మైన్స్ రా వచ్చి పూర్వవైభవం ఎల్లందుకు తీసుకొస్తామని, గతంలో రా కాకుండా ఇప్పుడు పోటీతత్వం, గతంలో ఒకటే యూనియన్ కు ఉండేది, పట్టం కట్టేది. ఒకటి యూనియన్ ఉండడం వల్ల కార్మిక సమస్యలు పరిష్కారం కాలేదు. ఇప్పుడు ఇద్దరు ఏఐటీసీ, ఇటు INTUC ఉండడం వల్ల కూడా పోటాపోటీగా కార్మికులకు పనులు దొరుకుతాయి. మంచి నాయకత్వం అందించారు. వాళ్ళు కూడా అనుభవం గల నాయకు అనుభవం గల యూనియన్, ఇటు INTUC కూడా అనుభవం గల యూనియన్. ఈ ఇద్దరి కృషితో ఎల్లందు ఎల్లందు రికగ్నైజ్డ్. ఎల్లందులో కనకయ్య గారు కూడా ఒకటి అన్నారు, మీకు ఏం కావాలన్నా కూడా చేసి పెడతాన్నారు. మేము ఆయనను ఆదర్శంగా తీసుకొని ఆయన చెప్పిన ప్రకారంగా ఆయన మేము నడుచుకుంటామని మాకు ఈ అవకాశం ఇచ్చిన కార్మికులకు, ఎల్లందు కార్మికులకు, అధికారులకు అందరికీ సేవను గుర్తించి మాకు party, Congress party town committee, మండల కమిటీ, మహిళా కమిటీ, అసంఘటిత రంగం కమిటీ కూడా మాకు సహకరించి మా గెలుపులకు వారు కూడా తోడ్పాటు ఇచ్చినందుకు మా INTUC తరఫున వారికి కృతజ్ఞతలు.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి టీవీ త్రిబుల్ నైన్ న్యూస్.